రాజీవ్ కనకాల గారు ఆయన ఎక్స్పీరియన్స్ తోటి ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ పర్ఫెక్ట్గా ఇచ్చి చాలా బాగా చేశారు. జయరామ్ గారు మంచి
Sir, my husband, sir, Rajeev Kanakala.
I know. ఆయన లేదంటే కూడా కనకాల అక్కడ ఉన్నారు కదా. I have to appreciate, I'm seeing you for so many years. So beautifully you are comparing, no, all the this thing, and you are having the control on the audience, like over how many thousands of people also you have the control.
Thank you, sir. Thank you so much, sir. <laughs> Sir, thank you, sir. I just don't have control on my husband, sir. I have everything else.
<laughs> అది జయరామ్ గారు యాక్ట్ చేసుకున్నారు, మంచి కామెడీ. ఆయనకి ఎస్జే సూర్య గారి కాంబినేషన్లో ఒక కామెడీ వస్తుంది చూడండి, కొంచెం బాగుంటుంది, మీరు ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి వీళ్ళ ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి, వాళ్ళు డెడికేషన్ తోటి ఈ పిక్చర్ని, ఈ స్టోరీని చాలా స్ట్రెంగ్తన్ చేశారు. దానికి వాళ్ళందరికీ thanks. రాజు గారు చెప్పేటట్టు, సార్ న్యూజిలాండ్లో షూటింగ్ చేయాలి సార్, ఓకే సార్. ఒక పెద్ద సెట్ వేయాలి సార్, ఓకే సార్. దానికి సీజీ చేయాలి సార్, ఓకే సార్. ఒక సెట్ లక్షం బల్బు కావాలి sir, okay. So see, we have to thank Dil Raju గారు to give such an opportunity and to introduce me for the Telugu as a state film, first time director. And దాని మాత్రం డబ్బులు వేసేది మాత్రం కాదు, స్పాట్లో ఉంటారు, డైలీ ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్లో ఏమి జరుగుతుంది ఫింగర్ టిప్స్లో ఉంటుంది, అన్నీ చేసి చేస్తారు, అన్నీ పుష్ చేస్తారు. అది వెరీ రేర్, అదే ఆయన success. Thank you very much sir. And Shirish గారు ఆయన తోడు ఉండి చాలా సపోర్ట్ ఇస్తున్నారు.